గారికి స్వాగతం, సుస్వాగతం. కాటారం మండల ఆర్యన స్వాగతం, సుస్వాగతం.
కొంచెం కేవలం అన్న, కొంచెం మీరు వెనక తీయండి అన్న, అన్న, వెనక. Sir, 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 sir.
అన్న, మూడు కొంచెం సార్, సార్, ఎస్పీ గారు కట్టరు.
కాటారం మండల పిఎస్టీ దుద్దుల శ్రీధర్ బాబు గారికి మా
శాఖ మాత్యులు గౌరవనీయులు, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా ఇచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ శ్రీ రాహుల్ శర్మ గారికి, సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ గారికి, అలాగే మన అదనపు కలెక్టర్ విజయలక్ష్మి మేడం గారికి, పీడీడీఆర్ మహిళలు ఆర్థికంగా మరింత శక్తివంతులుగా తీర్చిదిద్దే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళని మనం ప్రారంభం చేసుకోబోతున్నాం. దయచేసి అందరూ కూడా మహిళలు కార్యక్రమం కాబట్టి మహిళలకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా ఈరోజు మన మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన మంత్రివర్యులు గారు గాంధీజీ చిత్ర మహాత్మా గాంధీ పడుతున్న ఈ మహిళా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు గారికి స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సార్వత్రిక మీదుగా ప్రారంభం జరుగుతుంది. అందరూ కూడా కరతాళ ధ్వనులతో స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ప్రారంభోత్సవం జరుగుతుంది కోరుకుంటూ అందరూ కూడా
డిఆర్డిఓ.
అత్యంతనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం నామశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపోవయే శ్రీర్మాం దేవీ దిశదాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామివ
శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతిం శ్రియం లోకే దేవజుష్టాముదారాం.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతేన బృహస్పతి ధ్రువంత ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యామస్తినాం యతసా జ్వలంతి శ్రియం లోకే దేవదుష్టాముదారాం తమసోరిజాతో వనస్పతిస్తవ వృక్షో
ముందు పోనీ వెంకి. Sir okay sir.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతేన బృహస్పతి ధ్రువంత ఇంద్రజ్ఞానిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఏమ్మా బాగున్నావా? ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్?
అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ముహూర్తకాలే స్మయాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాः అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమస్కారాం సమర్పయామి.
కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి రమాదేవి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ గారు, మా కార్పొరేటర్ సోదరులు సోదరిమణులు, ఏపీఎం గారు, పీడీ గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన వివిధ స్థాయిలో ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి, అనునిత్యం గ్రామీణ ప్రాంతంలో క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్న మా అక్కలు, చెల్లెలు, అంగన్వాడీ టీచర్లు, సహాయకులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
ఇప్పుడే కలెక్టర్ గారు అన్ని విషయాలు చెప్పారు. ఎందుకు మనం పోషణకు సంబంధించి పిల్లలకు కానీ బాలింతలకు కానీ, అదేవిధంగా పుట్టినప్పటి నుంచి 6 సంవత్సరాల వరకు ఆరోగ్యవంతమైన మరి ఆహారం ఇవ్వాలనే ఒక ఆలోచనతో మరి చాలా 2 దశాబ్ద కాలం నుంచి పౌష్టికాహారం విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ భారతదేశ ప్రభుత్వం తీసుకుంటా ఉన్న నేపథ్యంలో మరి ఈరోజు పోషణ 2024లో కూడా ఇంకా మార్పులు తీసుకొస్తూ పౌష్టికాహారం విషయంలో అందరికీ కూడా ఇటు తల్లికి ఇటు పిల్లలకి మంచి ఆహారం అందించే కార్యక్రమం చేయాలనే సంకల్పంతోనే మనం అందరం కూడా నడుస్తూ ఉన్నాం. మన ప్రభుత్వం కూడా ఈరోజు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రభుత్వంలో కూడా అనేక కార్యక్రమాలు చేయాలి. దాంట్లో భాగంగానే మరి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా అంగన్వాడీ టీచర్ల ద్వారా మరి అంగన్వాడీ హెల్పర్ల ద్వారా ఈరోజు అందరికీ కూడా పౌష్టికాహారం అందియాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తా ఉన్న నేపథ్యంలో అనునిత్యం గ్రామీణ ప్రాంతంలో మీ తోటి మహిళలకి చిన్నారులందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్న మా అంగన్వాడీ టీచర్లకు హెల్పర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎంగిలి బతుకమ్మకు సంబంధించి మీరు అందరూ పోవాలి. దీనికి సంబంధించి మీరు రేపటి నుంచి బతుకమ్మ పండుగ ఉంది, మీరందరూ పోవాలి. నేను మీరు ఈ అంగన్వాడీ టీచర్లకు సంబంధించి అంగన్వాడీ హెల్పర్లకు సంబంధించిన సోదరిమణులకు గ్రామీణ ప్రాంతంలో అదేవిధంగా పట్టణ ప్రాంతానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పౌష్టిక ఆహారం ఈరోజు వారిలో ఒక చైతన్యం తీసుకురావాలి, లేకుంటే వారికి అవగాహన తీసుకురావాలి, సదస్సులు నిర్వహించాలి. ఆ క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలనే సంకల్పంతో పోతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో అయితే మేము చూస్తూ ఉంటాం, మీరందరూ కూడా చాలా మరి ఆనాడు కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు మీరందరూ చాలా స్పష్టంగా మీ ఇంట్లో ఇబ్బందులు ఉన్నా ప్రజలకు మేలు చేయాలని ప్రతి ఇంటికి తిరిగిండ్రు, మేలు చేసే కార్యక్రమం చేసిండ్రు. మీ సేవలను తప్పకుండా మేము అభినందించాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో కూడా మేమున్నామని ధైర్యం చెప్పిన మీ అందరికీ రాబోయే కాలంలో మీ కష్ట నష్టాల్లో కూడా ఈ ప్రభుత్వం అదేవిధంగా మీ పరంగా నిలబడే ఒక కార్యాచరణ కార్యక్రమం చేస్తుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటి, మీరు చేస్తా ఉన్న సేవకు సంబంధించి సహాయం కానీ ప్రభుత్వం పరంగా ఒక ధర్మంగా మేము విధులు నిర్వహిస్తా ఉన్న తరుణంలో చాలా మంది వచ్చి అడుగుతూ ఉంటారు, మా పక్కా భవనం కావాలని. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, భవన నిర్మాణాలు జరగాలి, దాంట్లో పాటు మనం దాదాపు 100 పైచలకు ఈరోజు హెల్పర్స్ కానీ టీచర్స్ సంబంధించి ఏదైతే ఖాళీలు ఉన్నాయో భర్తీ చేసే కార్యక్రమం చేయాలని వారు మాతో చెప్తా ఉన్నారు. ప్రభుత్వం దానిపైన దృష్టి సారించి సంబంధిత మా మంత్రి గారు సీతక్క గారు మరి అన్ని ఎక్కడైతే రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్ల విషయంలో మరి పూర్తి స్థాయిలో సమాచారం తీసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా నింపాలనే యోచనతో ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉన్న నేపథ్యంలో మరి లేని దగ్గర కూడా అడిషనల్ ఛార్జ్ ఇచ్చి కలెక్టర్ గారు మరి జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కూడా ముందుకు నడిపిస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, నేను ఇక్కడ ఉన్న సిడిపిఓ గారు కొత్తగా వచ్చారు, ఆగస్టులో వచ్చారు సిడిపిఓ గారు. సిడిపిఓ గారు పౌష్టికాహారానికి సంబంధించి ఎక్కడ కూడా నాణ్యత తగ్గకుండా అందరికీ పౌష్టికాహారం అందే విధంగా, అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, మళ్ళీ వారికి ఇబ్బంది జరగకుండా వారిలో అవగాహన తీసుకొచ్చి అందరికీ మేలు చేసే కార్యక్రమంలో కార్యాచరణ తీసుకొని అందరినీ సమిష్టిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో మీకు క్షేత్రస్థాయిలో పనిచేస్తుంటే కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇంతవరకు ఆ ఇబ్బందులన్నీ మా దృష్టికి వచ్చినాయి, అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నాను. ఆ విధంగా కాకుండా ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు సంబంధించి ఏ అంశంలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని నేను అధికారాలను కూడా కోరుతా ఉన్నా.
Hello hello,
ఈ సందర్భంలో మీరు పిల్లలకు సంబంధించి కానీ పిల్లల తల్లిదండ్రులకు సంబంధించి అవగాహన విషయంలో కాంప్రమైజ్ కాకుండా పౌష్టికాహారానికి సంబంధించి మరి యొక్క ఏదైనా ప్రభుత్వం కొత్త కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, చేసి వస్తా ఉన్నాం, వారికి నివాళులు పలికి ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామికమైన విలువలతో స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఈరోజు మీరందరూ కూర్చొని మేమందరం కూర్చొని బ్రిటిష్ సామ్రాజ్యవాదం నుంచి పోరాటం చేసి శాంతియుతంగా పోరాటం చేసి ఈరోజు మనకు స్వాతంత్రం ఇచ్చిన మన జాతిపిత మహాత్మా గాంధీని ఈరోజు స్మరించాలి.
sir already Shivakiran గార్డెన్లో మీటింగ్ చేస్తాడు, 10 నిమిషాలు వెళ్ళిపోతాడు. ఆడోళ్ళు రారు, ఆడోళ్ళు అవసరం, ఆడోళ్ళని కలవాలి. రైట్.
వారి బాటలో మనం అందరం నడవాలి. ఆ ప్రయత్నంలోనే ప్రజాస్వామికమైన వ్యవస్థలు ముందుకు నడిపే ప్రయత్నం చేస్తాం. మా ప్రభుత్వ లక్ష్యం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం కూడా గాంధీజీ గారు మరి చూపెట్టిన మార్గంలోనే ముందుకు నడవాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో వారికి ఈరోజు నివాళులు పలుకుతూ, రేపటి నుంచి మన బతుకమ్మ మా అక్క చెల్లె మా అమ్మలకు అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వచ్చే పండుగ, మరి ఆ పండుగ సందర్భంలో మనకు అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఆ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఈ పండుగను గొప్పగా జరపాలని మీకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అక్షరాభ్యాసం కొంతమందికి ఈరోజు మనం మొదలు పెడతా ఉన్నాం. అక్షరాభ్యాసం చేస్తా ఉన్నా మరి ఆ చిన్నారులకు సరస్వతి దేవి మరి ఆశీస్సులు ఉండాలని, బాగా చదువుకోవాలని, బాగా చదువుకొని ఇక్కడ ఉన్నాడు కలెక్టర్, అక్కడ ఉంది సిడిపిఓ, ఇక్కడ ఉన్న అధికారులాగా అవి చదువుకున్న తర్వాత రాజకీయ నాయకులుగా ఎదిగితే అవకాశం ఉంటే బాగా చదువుకున్నోడు కావాలని మంచి ఆలోచనతో సమాజానికి సేవ చేసే ప్రయత్నం చేయాలని, రాష్ట్రానికి మేలు చేసే ప్రయత్నం చేయాలని ఆ చిన్నారులకు ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, ఇక్కడికి వచ్చిన ఇప్పుడే ఒక తల్లి మాట్లాడింది. పౌష్టిక ఆహారానికి సంబంధించి ఎంత ప్రాముఖ్యత మనం ఇవ్వాలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంకో ఇద్దరు ముగ్గురు మాట్లాడాలని చెప్పారు, కానీ చాలా సమయాభావం వల్ల మాట్లాడలేకపోతా ఉన్న తరుణంలో మరొకసారి ఇక్కడికి వచ్చేసిన అంగన్వాడీ టీచర్ సోదరులకు, సోదరిమణులకు, మరి అదేవిధంగా హెల్పర్ సోదరిమణులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you very much. మీ అమూల్యమైన
కార్యక్రమం చేయాలని వారు మాతో చెప్తా ఉన్నారు. ప్రభుత్వం దానిపైన దృష్టి సారించి సంబంధిత మా మంత్రి గారు సీతక్క గారు మరి అన్ని ఎక్కడైతే రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు కానీ హెల్పర్ల విషయంలో మరి పూర్తి స్థాయిలో సమాచారం తీసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా నింపాలనే యోచనతో ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉన్న నేపథ్యంలో మరి లేని దగ్గర కూడా అడిషనల్ ఛార్జ్ ఇచ్చి కలెక్టర్ గారు మరి జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కూడా ముందుకు నడిపిస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరికీ కూడా తెలుసు, నేను ఇక్కడ ఉన్న సిడిపిఓ గారు కొత్తగా వచ్చిండ్రు, ఆగస్టులో వచ్చిండ్రు సిడిపిఓ గారు. సిడిపిఓ గారు పౌష్టికాహారానికి సంబంధించి ఎక్కడ కూడా నాణ్యత తగ్గకుండా అందరికీ పౌష్టికాహారం అనే విధంగా, అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, మళ్ళీ వారికి ఇబ్బంది జరగకుండా వారిలో అవగాహన తీసుకొచ్చి అందరికీ మేలు చేసే కార్యక్రమంలో కార్యాచరణ తీసుకొని అందరినీ సమిష్టిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుతాము. ఈరోజు ఎందుకంటే చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో మీకు క్షేత్రస్థాయిలో పనిచేస్తుంటే కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇంతవరకు ఆ ఇబ్బందులన్నీ మా దృష్టికి వచ్చినాయి, అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నాను. ఆ విధంగా కాకుండా ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజలకు సంబంధించి ఏ అంశంలో ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని నేను అధికారులను కూడా కోరుతా ఉన్నా.
Hello hello,
ఈ సందర్భంలో మీరు పిల్లలకు సంబంధించి కానీ పిల్లల తల్లిదండ్రులకు సంబంధించి అవగాహన విషయంలో కాంప్రమైజ్ కాకుండా పౌష్టికాహారానికి సంబంధించి మరి యొక్క ఏదైనా ప్రభుత్వం కొత్త కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఇప్పుడే ఇంకో కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ప్లస్ అని బుక్ తీసుకొచ్చిండ్రు.
sir already Shivakiran గార్డెన్లో మీటింగ్ చేస్తాడు, 10 నిమిషాలు వెళ్ళిపోతాడు. ఆడోళ్ళు రారు, ఆడోళ్ళు అవసరం, ఆడోళ్ళని కలవాలి. రైట్.
అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ రోజువారీ అవగాహన కార్యక్రమాలు కానీ, చైతన్య సదస్సులు కానీ ప్రతి ఇంటికి పోయి ఏ రోజు ఏ విధంగా చేయాలనే ఒక ప్రాథమిక వాచ్ కూడా మీకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, సెప్టెంబర్ నుంచి ఇతర వరకు. మరి అదేవిధంగా ఈరోజు బాల అమృతం ఇంత పూర్వం కూడా మనం ఇస్తూ ఉంటాం, ఇప్పుడు ప్లస్ అని వస్తుంది. అంటే పౌష్టికాహారానికి సంబంధించి ఇంకొద్దిగా మరి అన్ని ప్రోటీన్స్, మినరల్స్ అధికంగా కలిపి ఇచ్చే ప్రయత్నం. దాంతోపాటు రాబోయే కాలంలో నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను, ఫస్ట్ ఈ అంగన్వాడీ టీచర్లకు, అంగన్వాడీ హెల్పర్స్కి ఒక క్యాంపు మా పక్షాన డాక్టర్లను పెట్టి చూద్దాం. వీళ్లకు వారికి సంబంధించి వారు ఆరోగ్యంగా ఉండాలనే భయాలతో అతి త్వరలో క్యాంపు నిర్వహించడం ఇక్కడ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా చేపడతాం. వారికి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అందరూ మా అక్కలు చెల్లెలు. ఈరోజు వారికి పని ఒత్తిడి వల్ల హాస్పిటల్ పోలేకపోయి ఉంటారు, లేకుంటే ఇబ్బందితో పెద్ద ఆసుపత్రికో హైదరాబాద్కో పోలేని పరిస్థితుల్లో ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆలోచనతో అందరికీ కూడా చేద్దాం. ఎందుకంటే మహిళలకు సంబంధించి బ్లడ్ పరంగా ఈరోజు మరి వారికి సంబంధించి అనేక అంశాలు వస్తాయి కనుక మరి వెంటనే నేను కూడా హైదరాబాద్ నుంచి ఒక ప్రముఖమైన డాక్టర్లతో ఫస్ట్ ఇదే ఇక్కడే అతి త్వరలోనే కేవలం అంగన్వాడీ టీచర్స్కు, సహాయకులకు ఇక్కడే క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అది మీ బాధ్యత అమ్మా, నాకు గుర్తు చేశాను.
పండుగ తర్వాత పెడదాం, వాళ్ళందరూ బతుకమ్మలు ఉంటారు, నన్ను తిట్టుకుంటారు. ఈరోజు పండుగ తర్వాత కార్యాచరణ తీసుకుందాం. దాని తదుపరి వారికి ఇచ్చే అవగాహనతో పాటు వారు 10 మందికి మేలు చేయడానికి పనికొచ్చే కార్యక్రమం చేద్దాం. ఇంకా వారికి సంబంధించిన సంక్షేమం, మీకు సంబంధించిన అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఏం చేయాలి, దాంతోపాటు మీ శాసనసభ్యుడిగా ఉన్న నేను, మంత్రి పక్కన పెట్టండి, శాసనసభ్యుడిగా ఉన్న నేను ఏం చేయాలనే ఆలోచనతో పోతాం. ఏ విధమైన మీకు సహాయ సహకారాలు అవసరం ఉన్నా తప్పకుండా మేము మేలు చేస్తాం. ఎందుకంటే మీరు 10 మందికి మేలు చేసే కార్యక్రమం జరుగుతున్నాం. ఈ సందర్భంలో మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనందరికీ కూడా తెలుసు, జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి. ఇప్పుడు నుంచి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన మా మహిళా సోదరిమణులకు, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళల సాధికారత విషయంలో మాటల వరకే పరిమితం కాకుండా స్పష్టంగా మహిళలకి వాణిజ్యం, వ్యాపారం, వారికి వారి కుటుంబాలను వారే పోషించే విధముగా వారికి 10 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్న సందర్భంలో ఇప్పుడే నేను ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మరి మాదేపూర్ మండల కేంద్రంలో ప్రారంభోత్సవం చేస్తూ నాణ్యమైన భోజనం, అదేవిధంగా నాణ్యమైన టిఫిన్ కానీ తెలంగాణకు సంబంధించిన తినుబండారాలకు సంబంధించి మరి మహిళా సోదరుమణులు ముందుకొచ్చి ఈ విధమైన ఒక ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం తరఫు నుంచి అదేవిధంగా మిత్రులందరి సహకారం కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ రేపు ఇందిరా మహిళా శక్తి భాగంలోనే ఇక్కడ ఉన్న మహిళా గ్రూపులందరినీ కూడా చైతన్యవంతం చేసుకొని స్వయం ఉపాధి పథకాలు కానీ బ్యాంకుల పరంగా రేపు రాబోయే కాలంలో మరి వారిని పెద్ద ఎత్తున వాణిజ్యం వ్యాపారం ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముందుంటామని ప్రభుత్వ పరంగా ముందుకు తీసుకెళ్తూ మరి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మా మహిళా సోదరుమణులకి ఎవరైతే ఈ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేసిన మా మహిళా సోదరుమణులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అక్టోబర్ 2 మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్న తరుణంలో అందరి ఆశీర్వాదం కోరుతూ రేపటి నుంచి దసరా పండుగ మరి నవరాత్రులు మొదలవుతా ఉన్న సందర్భంలో ప్రతి ఒక్క తల్లి, అక్క, చెల్లి ఒక శక్తిగా ఎదగాలని మరి మీ అందరికీ కూడా మా మండలానికి, నియోజకవర్గానికి, జిల్లా వాసులందరికీ వచ్చే దసరా పండుగ ఆ ఆదిశక్తి అందరికీ కూడా ఆశీస్సులు పలికి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.